T Navya. T Navya.
Gone Venkataraju.
Side side వెళ్ళిపోతుంది.
వెంకటరాజు అంటే మొత్తం తెలుగు పేరు లెక్క మన మొగల పేరు లెక్క ఉన్నదా? మనవాడేనా? ఆ పేరు తెలుసా? Very good.
ఈ చెక్కులు తీసుకున్న ఎవరు కూడా పోవద్దు, ఉండుర్రి.
సంతకం పెట్టాలా లాస్ట్ చేసి వచ్చి.
కొండూరి మనోహర్.
కొండూరి మనోహర్.
50,000 రూపాయలు.
రాజేష్, పట్టుకో.
ముద్రకోల శ్రీనివాస్. ముద్రకోల శ్రీనివాస్.
గట్టిగా.
వినబడతలేదు. Okay, okay.
Right. ఏమైందమ్మా? మంచిగా అయింది కదా? పాప పేరు మీద ఎంత వస్తే అంత బంగారం తీసుకో. రైట్.
ఎర్ర రాములు. ఎర్ర రాములు.
ఐలాపూర్ దగ్గర. ఐలాపూర్.
దువ్వ శివకుమార్.
సైనసైటిస్ కూడా పైసలు వచ్చినాయా? Very good. ఏమైంది డాడీ? రైట్.
రెహానా బేగం, 30.
क्या जानते हैं नाम? क्या नाम है?
ఓకే, కమెంట్ చేసి.
రైట్. दवा कर लो, पैसे खर्च मत करो.
గట్ల వందన్ కుమార్ 34,000.
అటు.
గిరిజుడమ్మ. ఓకే.
పెరుమల్ల శ్రీనివాస్.
ఏమైంది? లేడా ఇప్పుడు? ఆఫీస్ అయిపోయింది, బయటికి వెళ్ళిపోయాడు. నా పేరు తెలుసు కదా, చెప్పు.
గిరిజుడమ్మ, గిరిజుడు.
భయపడదు, చెప్పాలి. 60,000.
తాటికొండ.
ఖర్చులకు అన్న వాళ్ళకి ఇమీడియట్గా అకౌంట్లో వేస్తాం.
ఓకే. గిరిజుడమ్మ. నువ్వెందుకు? గిరిజుడు, గిరిజుడు రమ్మ.
నా పేరు తెలుసు.
అరే జిరాక్స్
గిరిజుడు బాబు, గిరిజుడే. ఓకే. గిరిజుడు.
మహా మళ్ళీ ప్రాబ్లం సంతకాలు ఉన్నాయా చెక్కి?
ఇటు చూడు ఉంది.
వేముల చక్రి.
కొంచెం కొంచెం అన్న ఇట్లా లోపల, అన్న కొంచెం లోపల జరుగు.
ఇటు ఇటు ఇటు.
కనబడతలేరు. కనబడుతుంది.
మా ఊరేనా?
పిట్టల నర్బి వెంకటి.
అదే.
చింగజోగి గంగు.
అబ్బా, ఫోటో తీయాలి. తీస్తా. నరసరావు ఫోటో కొడుతురా ఇట్లా.
1,50,000 రూపాయలు, 1,50,000 రూపాయలు అత్యధికంగా కూడా గుమ్లాపూర్ గ్రామానికి చెందిన మరి శ్రీ గద్దె భూమానందంకు తనకు హార్ట్ ఆపరేషన్ అయింది, చాలా డబ్బు ఖర్చు అయింది. వారికి స్పెషల్గా మరి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వెళ్ళి 1,50,000 రూపాయలు ఇప్పించడం జరిగింది. గుమ్లాపూర్ గ్రామం. ఈరోజు కోరుట్ల పట్టణం, కోరుట్ల మండలం ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి దాదాపు 14,61,000 రూపాయలు పంచడం జరిగింది. మీకు గుర్తుంది, గత 15 రోజుల క్రితం కూడా దాదాపు 18 లక్షల రూపాయలు ఈ మండలము పట్టణానికి ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి 15 రోజులకు ఈ కోరుట్ల నియోజకవర్గంలో ఎవరెవరైతే అనారోగ్యానికి గురై హాస్పిటల్లో ఉంటున్నారో వాళ్లకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి, ఎందుకంటే చాలామంది ఈ గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణంలో ఉన్న వాళ్ళంతా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి వారు ఏదైతే బిల్స్ చెల్లిస్తున్నారో అందులో మ్యాక్సిమం వచ్చే విధంగా చిన్న ఆపరేషన్ల నుంచి వెళ్ళి మొదలు పెడితే పెద్ద ఆపరేషన్ల వరకు కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి మేము ఆదుకుంటా ఉన్నాం. మరి ఈ సభా వేదిక ద్వారా నేను ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మా నియోజకవర్గం పట్ల, మా నియోజకవర్గ ప్రజల పట్ల చూపిన ప్రేమ అభిమానాన్ని ఎల్లప్పుడూ ఉండాలని, ఎందుకంటే ఇక్కడ అనారోగ్యానికి గురై ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో మీరు మా ప్రజలను ఆదుకున్నందుకు మేము పట్టణ ప్రజల పక్షాన మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ భూమానందం అని మరి గుమ్లాపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి బైపాస్ అయితే పారాలిసిస్ వస్తే వారికి అత్యధికంగా 1,50,000 రూపాయలు కూడా మంజూరు చేయించడం జరిగింది. ఇప్పుడు ఇచ్చిన చెక్కులలో అన్నిటికంటే ఎక్కువగా 1,50,000 రూపాయలు గుమ్లాపూర్ గ్రామానికి చెందిన భూమానందం గారికి ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమాలు కూడా ఎన్నో చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్న మన korutla పట్టణానికి చెందిన గల్ఫ్లో మరి భీమన్ దుబ్బాకు చెందిన మరి వారు అక్కడ వాళ్ళ బంధువులు చనిపోతే వారికి 5 లక్షల రూపాయలు కూడా మంజూరు చేయించడం జరిగింది. అది కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. వారికి కూడా 5 లక్షల రూపాయల మరి సహాయ నిధి అందజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆనాడు మనం ఎలక్షన్ మేనిఫెస్టోలో గల్ఫ్లో ప్రమాదకరంగా యాక్సిడెంటే కానీ హార్ట్ అటాకే కానీ ఇతర ఏదంటే అలా అపాయం జరిగి మరి వాళ్ళు ఏదన్నా మృతి కారకులు అయితే గిట్ట వాళ్ళను మేము ఆదుకుంటామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఆ మాట కట్టుబడి మరి ఈరోజు వారికి 5 లక్షల రూపాయలు కూడా మంజూరు చేయించడం జరిగిందని మీకు తెలియజేస్తా ఉన్నాం. స్టేటస్ పెట్టుకోండి. ఇప్పుడు 1,50,000 రూపాయలు గుమ్లాపూర్ గ్రామానికి ఇచ్చినాం మనం. అక్కడ ఉన్న నాయకులు ఎవరైనా కానీ ఆ చెక్కులు మనం ఇచ్చింది చూసుకొని అది స్టేటస్ పెట్టుకుంటే చాలామంది చూస్తారు. గ్రామంలో కూడా మీరు అందరూ కూడా ఈ గ్రామ కమిటీలో ఉన్న గ్రామంలో మీరు వాట్సాప్ వాయిస్
మా అబ్బాయి గల్ఫ్లో చనిపోయిండు కనుక మాకు నరసింహారావు ద్వారా 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించిండు కాంగ్రెస్ గవర్నమెంట్ తరఫున వచ్చినాయి. Thank you.